ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనామశ్రవస్రమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సీదసాధనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ ముందుగానే వినాయక చవితి శుభాకాంక్షలు తెలియచేసుకుంటున్నాను. నా పేరు రేజేటి గురునాథ రామశర్మ. నేను ఆస్ట్రాలజీ కమ్ పురోహితం చేయిస్తూ మన హిందూ సమాజానికి మంచి చేయాలనేటువంటి దృష్టితో ప్రయత్నిస్తుండేటటువంటి నైంటీ సిక్స్ media వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ నైంటీ సిక్స్ media వాళ్ళు చూసినటువంటి media చూసినటువంటి ప్రేక్షకులు యావన్ మందికి కూడా శుభాభినందనలు తెలియజేసుకుంటూ, మనకి ముందుగా వినాయక చవితి ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఈ వినాయక చవితి ఉత్సవాలను ప్రజలందరూ ఎంతో సంతోషంతో భగవద్బంధువులందరూ కూడా చక్కగా చేసుకుంటూ కార్యక్రమాలు నడిపించుకుంటూ వినాయక ప్రతిష్ఠ చేసి వినాయక పూజలు నడిపిస్తూ అంగరంగ వైభవముగా నృత్య గీతాది తాళమేళ వాయిద్యములతో సహా మంగళ వాయిద్యాలు, మందుగుండు సామగ్రితో సహా చక్కగా మన ప్రజానీకమంతా, హిందూ ప్రజానీకమంతా కూడా భక్తి శ్రద్ధలతో చేసుకునేటటువంటి తొలి పండగ వినాయక పండగ, వినాయక చవితి పండగ. వినాయక చవితికి పరమశివుడు విఘ్నాధిపత్యాన్ని ఇచ్చాడు. మొట్టమొదటి పూజ, తొలి పూజను అందుకునేటటువంటి ఆ భగవంతునిగా వినాయకుడికి ఆధిపత్యాన్ని ఇచ్చినటువంటి శివుణ్ణి మనం స్మరించుకుంటూ, ఆ ఆధిపత్యం ఇచ్చినటువంటి వినాయకుడు తన పొట్టలో కుంభక ప్రాణాయామంతో అనేక లోకాలను తన పొట్టలో నింపుకొని మనందరినీ కూడా ఆయువు, ఆరోగ్య ఐశ్వర్యాలనిచ్చి రక్షించి కాపాడే శక్తివంతుడు మన వినాయక స్వామి. అలాంటి విఘ్నేశ్వరుణ్ణి ఎవరైతే కొలుస్తారో వారికి దుఃఖ శోకాధికం శమనం ధనధాన్యాభివృద్ధయేతు, దుఃఖం శోకం నివారణ అవుతాయి, ధనధాన్యాలు అభివృద్ధి అవుతాయి, అలాగే సౌభాగ్యం కలుగుతుంది, సర్వత్ర విజయం చేకూరుతుంది. విఘ్నాదికి విఘ్నాధిపత్యాన్ని వహించినటువంటి వినాయకుడు మన తాలూకా పనులలో అపజయం లేకుండా జయాన్ని కలిగిస్తాడు. అలాంటి వినాయకుడు ఈ సంవత్సరం అంతా ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా భక్తులందరూ కూడా వినాయక చవితిని ఎంతో ఆనందంగా జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియచేసుకుంటూ ఇంకొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు మన నైంటీ సిక్స్ media ప్రేక్షకులందరికీ కూడా తెలియచేస్తూ తెలియచేస్తూ ఉన్నాను.